హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. ఈరోజు గురు పూజోత్సవం. గురువులకు అలాగే తల్లులకు తండ్రులకు అందరికీ కూడా గురు పూజోత్సవం సందర్భంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ గురు పూజోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వారం రోజుల గ్యాప్ తర్వాత మళ్ళీ విత్తనాల పంపిణీ కార్యక్రమం అనేది మళ్ళీ పునఃప్రారంభించాం. ఎందుకంటే ఇదిగో విత్తనాలన్నీ కూడా మళ్ళీ ప్యాకెట్స్ తయారు చేసాం. చాలామంది మరి అమ్మకి బాగాలేదని చెప్పి మీరు ముందు అమ్మగారిని చూడండి అని చెప్పి చాలామంది చెప్పడం జరిగింది. అదేవిధంగా అమ్మగారిని ఆసుపత్రి నుంచి నిన్న తీసుకొచ్చాం. అమ్మ కోలుకుంటుంది. ఇప్పుడు మళ్ళీ విత్తనాల కార్యక్రమంలో అందరం నిమగ్నమయ్యాం, ఫ్యామిలీ అంతా కూడా. అదిగోండి అన్నయ్య గారు, ఆయన అక్కడ కవర్స్కి మొత్తం స్టాంప్స్ అంటించి రెడీ చేస్తున్నారు. మా వదిన గారు ప్యాకింగ్ కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. నేను అడ్రస్లు అవి రాస్తున్నాను. ఇదిగో మా మనవరాలు స్టాంప్స్ వేస్తుంది, మా శ్రీమతి గారు ఇక్కడ వీడియో తీస్తున్నారు. అంతా కూడా ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యాం. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు గురు పూజోత్సవం, గురు పూజోత్సవం కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా మనకి ఎందుకంటే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అన్నారు పెద్దలు. అది ముఖ్యంగా ఏంటంటే తల్లి లేకపోతే మనం లేము, ఆమె రుణం మనం తీర్చుకోలేము. ఆ విధంగా తల్లి సేవలో ప్రతి ఒక్కరూ కూడా ఉండి తల్లి రుణం తీర్చుకుంటే అది మనకు కొంతవరకు అనేది అవుతుంది. మరి ఈ సందర్భంగా గురు పూజ సందర్భంగా ఒక సాంగ్ కూడా మీకు గురువుల మీద తల్లి మీద వినిపిస్తాను. అలాగే ఈ కార్యక్రమంలో మీకు కొద్దిగా ఆలస్యమైనందుకు చింతిస్తున్నాం. అయితే ఇంకా ఈ రోజు నుంచి ఈ కార్యక్రమం ప్రారంభించాం కాబట్టి ప్రతిరోజు, ఈరోజు సెలవు అయిపోయింది, రేపటి నుంచి ప్రతిరోజు కూడా మ్యాక్సిమం మొత్తం కవర్స్ అన్నీ కూడా మీకు పంపించడం జరుగుతుంది. మరి అడ్రస్ల విషయంలో ఇంకా చాలామంది అడ్రస్లు సరిగ్గా పంపించట్లేదు. అయితే ఎంతో పంపించిన వాళ్ళకి మాత్రం మేము పంపించడం జరుగుతుంది. ఎందుకంటే నాటు విత్తనాలు కాబట్టి ఎక్కువగా దొరకవు. ఇది ఏజెన్సీ ప్రాంతం. ఉన్న మట్టుకు ఎన్నైతే అన్ని మేము మ్యాక్సిమం ఒక వన్ వీక్ టెన్ డేస్లో మొత్తం అంతా కూడా క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. మళ్ళీ నెక్స్ట్ సీజన్లో మళ్ళీ మనం ఇవ్వడానికి ప్రయత్నం చేద్దాం. అది అందరూ కూడా అర్థం చేసుకుంటారని మిమ్మల్ని కోరుతున్నాం. మొత్తం ప్రోగ్రెస్ అంతా కూడా అవుతుంది చూడండి ఒకసారి, ఇదంతా కూడా అలా చూడండి. మొత్తం కవర్స్ అన్నీ కూడా రెడీ చేస్తున్నాం. వీలైనంత ఎక్కువ కవర్స్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ స్టాంప్స్ కూడా వేయడం జరుగుతుంది. ఎందుకంటే మా అడ్రస్ని కూడా మీకు ఇస్తున్నాం. ఎందుకంటే రేపు ఏదైనా కరస్పాండెన్స్ ఉంటే, అలాగే ఎవరైతే మనకి దొండపాదులు కావాలన్నారో మీకు అడ్రస్ కూడా అక్కడ ఉంది, ఆ అడ్రస్ చూడండి. దొండపాదులు కావాల్సిన వాళ్ళకి మళ్ళీ నేను వీడియో చేస్తాను. ఆ వీడియోలో దొండపాదు కావాల్సిన వాళ్ళకి ఎలా చేయాలి అనే దాని మీద ఆ వీడియో చూసిన తర్వాతే ఆ దొండపాదు గురించి నేను మీరు పంపించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ప్రాసెస్ అంతా కూడా ఒక టెన్ డేస్ అవుతుంది కాబట్టి టెన్ డేస్ తర్వాతే ఆ దొండపాదులన్నీ పంపించడం జరుగుతుంది. ఇది కూడా గమనించండి. మీ అందరూ కూడా ఈ విధంగా అమ్మకి బాగాలేదని తెలిసి మీ అందరూ కూడా మా ఫ్యామిలీ మీద ఉండే అభిమానంతో మీ అందరూ ఆ విధంగా స్పందించడం, అలాగే మీరు ప్రార్థనలు చేయటం, అమ్మ కోలుకోవాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకోవటం అనేది మాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది, మాలో ఆత్మస్థైర్యాన్ని ఇచ్చింది. మీ అందరికీ కూడా మా ఫ్యామిలీ తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ వీడియో ప్రత్యేకంగా గురు పూజోత్సవం సందర్భంగా, అలాగే ఈ విత్తనాలు మళ్ళీ మరోసారి ప్రారంభించాలని చెప్పడానికి ఈ వీడియో చేశాను. ఈ వీడియో మీ అందరూ కూడా చూసి మీ యొక్క సందేహాల్ని అలాగే మీ యొక్క కామెంట్స్ని తెలియజేస్తారని కోరుతున్నాం. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, తప్పకుండా ఇది మరో మరింత మందికి షేర్ చేయండి. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. తల్లి మీద ఉండే ఇటువంటి రుణానికి మా ప్రముఖ కథా రచయిత, చాషో అవార్డు గ్రహీత శ్రీ గంటేడ గౌరినాయుడు గారు కలం నుంచి జాలువారిన ఒక గీతం అది. తల్లి మీద చాలా చక్కని గీతాన్ని రాస్తారు ఆయన. అటువంటి గీతాన్ని ఒకసారి ఆలపించి మిగతా విషయాలు మనం మాట్లాడదాం. Okay friends. అమ్మా నీ పాదాలకు అరుణారుణ వందనం, అమ్మ నన్ను కన్నందుకు అక్షరాభివందనం, అమ్మ నీ పాదాలకు అరుణారుణ వందనం, అమ్మ నన్ను కన్నందుకు అక్షరాభివందనం. నీ గుడి ఉయ్యాలూగిన నా బ్రతుకే నందనం, నీ గుడి ఉయ్యాలూగిన నా బ్రతుకే నందనం, నాకు జన్మనిచ్చిన నీ తనువు రక్త చందనం, తనువు రక్త చందనం. అమ్మా నీ పాదాలకు అరుణారుణ వందనం, అమ్మ మము కన్నందుకు అక్షరాభివందనం. కాలమంత మా కోసం వెచ్చించావు, ఈ లోకమంత మాలోనే దర్శించావు. కాలమంత మా కోసం వెచ్చించావు, ఈ లోకమంత మాలోనే దర్శించావు. బాధలనెదిరించి ప్రేమ సుధలు పంచి, బాధలనెదిరించి ప్రేమ సుధలు పంచి, పాటలాగా మమ్ము మలచి పోషించావు. కన్నీటి ఊటవై లోలో ప్రవహించావు. అమ్మా నీ పాదాలకు అరుణారుణ వందనం, అమ్మ మము కన్నందుకు అక్షరాభివందనం. కన్నీటి దోసిళ్లతో కాళ్ళు కడిగినా, మా చర్మంతో ఒలిచి నీకు చెప్పులే తొడిగినా. కన్నీటి దోసిళ్లతో కాళ్ళు కడిగినా, మా చర్మంతో కుట్టి మీకు చెప్పులే తొడిగినా. ఎన్ని జన్మలెత్తినా ఎంత సేవ చేసినా, ఎన్ని జన్మలెత్తినా ఎంత సేవ చేసినా, అమ్మాని అరచి నిన్ను రోదించినా, నీకు అమ్మగా జన్మించనిది తీరనిది రుణమమ్మ. అమ్మా నీ పాదాలకు అరుణారుణ వందనం. అమ్మ మము కన్నందుకు అక్షరాభివందనం. తల్లి మనకి మొదటి గురువు. తల్లి రుణం మనం ఎవరూ కూడా తీర్చుకోలేము. అందుకు తల్లి ఒక గురువుగా దైవంగా భావిస్తూ మాస్టర్ రాసిన గీతాన్ని ఈరోజు ఆలపిస్తున్నాం. అలాగే అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అమ్మ ఆరోగ్యం బాగాలేదని తెలిసి సబ్స్క్రైబర్స్ అంతా చాలామంది వ్యూవర్స్ అందరూ కూడా ప్రార్థనలు చేసి అమ్మ కుదుట పడుతుంది, ఆరోగ్యం కుదుట పడుతుంది అని చెప్పి అనేక వందల మెసేజ్లు మాకు పంపించడం జరిగింది. ప్రతి వీడియోలో కూడా ఆ విధంగా అందరూ కూడా స్పందించి మాకు ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని అందించారు. అదేవిధంగా అమ్మ కోలుకుని నిన్న ఆసుపత్రి నుంచి వారు డిశ్చార్జ్ చేయడం జరిగింది. అందరం కూడా ఇక్కడికి వచ్చాం. కాబట్టి ఈ విషయంలో మీ అందరికీ కూడా మా కుటుంబం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు గురు పూజోత్సవం, గురు పూజోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎవరు ఎవరు గురువనెవరు, ఏది ఏది గురుపీఠం ఏది, ఎవరు ఎవరు గురువనెవరు, ఏది ఏది గురుపీఠం ఏది, చీకటి గుండెను చీల్చే వెలుగే గురువు, గగన సిగల ఎగసిపడే జ్ఞానమే గురుపీఠం. ఎవరు ఎవరు గురువనెవరు, ఏది ఏది గురుపీఠం ఏది, ఏ గాలి శ్వాస సోకి వెదురు వేణుగా పలుకునో, ఏ చేయి తాకి శిల శిల్పంగా వెలుగునో, ఏ గాలి శ్వాస సోకి వెదురు వేణుగా పలుకునో, ఏ చేయి తాకి శిల శిల్పంగా వెలుగునో, ఆ మహనీయుడు మాన్యుడు కాడా గురువు, ఆ మహనీయుడు మాన్యుడు కాడా గురువు, జనగణముల గుండెలలో నిల్పు జాతి పరువు. ఎవరు ఎవరు గురువనరెవరు, ఏది ఏది గురుపీఠం ఏది. గురువు మీద రాసిన ఈ గీతం శ్రీ గంటేడ గౌరినాయుడు గారి కలం నుండి జాలువారింది. కాబట్టి అటువంటి గురువులందరికీ కూడా ఈ గురు పూజోత్సవం సందర్భంగా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగో ఈరోజు ఈ విత్తన పంపిణీ కార్యక్రమం మరోసారి ప్రారంభించామని, పునఃప్రారంభించామని చెప్పడానికి మేము సంతోషిస్తున్నాం. మీ అందరూ కూడా కొద్దిగా ఆలస్యమైనప్పటికీ కూడా మీ అందరూ కూడా సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రముఖ కథా రచయిత, చాషో అవార్డు గ్రహీత, మిత్రులు, శ్రేయోభిలాషులు శ్రీ గంటేడ గౌరినాయుడు గారు రచించిన అనేక పాటలు, సుమారుగా మూడు వందల పాటలు, ప్రాచుర్యం పొందిన పాటలు. ఆయనకి జాతీయ అవార్డు వచ్చింది. అలాగే ప్రస్తుత పాఠ్య పుస్తకాల్లో నైన్త్ క్లాస్ బుక్లో కూడా ఈ పాట అనేది ఉంది, దీని భావం కూడా ఉంది, పాడుదుమా స్వేచ్ఛా గీతం. అదే పేరుతో ఈ పుస్తకాన్ని ఈ మధ్యనే ఆవిష్కరించడం జరిగింది. ఇది ఇదిగోండి, ఇది ఈయన గౌరినాయుడు గారు. దేశభక్తి గీతాలు ఉన్నాయి, సామాజిక గీతాలు ఉన్నాయి, లలిత గీతాలు ఉన్నాయి, జానపద గీతాలు ఉన్నాయి, తాత్విక గీతాలు ఉన్నాయి. మొత్తం మూడు వందలకు పైగా పాటలు ఈ పుస్తకంలో ఆయన పొందుపరిచారు. ఇది ఈ మధ్యన ఆవిష్కరణ జరిగింది. ఈ పుస్తకం ఎవరైనా కావాలనుకుంటే ఇది యాక్చువల్గా త్రీ హండ్రెడ్ రూపీస్ ఇది పుస్తకం. కావలిస్తే అది మనం పంపించడం జరుగుతుంది. ఆయన మనకి తెలియజేశారు. కాబట్టి ఆ కావాల్సిన వాళ్ళు దయచేసి కామెంట్స్ కార్నర్లో ఆ విషయాన్ని తెలియజేయండి. నేను ఎక్కడ పంపించాలి ఏంటనేది నేను చెప్తాను. ఆ ప్రకారంగా ఈ పుస్తకం పొందొచ్చు. ప్రతి పాట కూడా ఆనిముత్యాల లాంటి పాటలు ఉన్నాయి ఇందులో, దేశభక్తి గీతాలు అన్నీ కూడా. కావాల్సిన వారు కామెంట్స్ కార్నర్లో మీరు తెలియజేస్తే ఇది పంపించే ఏర్పాటు చేయడం జరుగుతుంది. Okay friends.